Ravi Teja హీరోగా దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని తెరకెక్కించిన చిత్రం eagle. ఇప్పటికే ఈ చిత్రం షూటింగ్ పూర్తి చేసుకుంది. జనవరి పదమూడున సంక్రాంతి కానుకగా రావాల్సిన ఈ సినిమా థియేటర్ల కొరత ఉండటంతో అప్పుడు వాయిదా పడింది. సంక్రాంతి సినిమాల విడుదలపై Telugu film chamber of commerce, Telangana state film chamber of commerce, Telugu film producer council సమావేశమై ఈ నిర్ణయం తీసుకున్నారు. రోజుల వ్యవధిలో ఐదు సినిమాలు విడుదలైతే పలు ఇబ్బందులు వస్తాయని దానిపై eagle నిర్మాతలతో సుదీర్ఘ చర్చలు అప్పట్లో జరిగాయి. వారందరి కోరిక మేరకు eagle నిర్మాత తమ సినిమాని పోస్ట్ పోన్ చేసేందుకు అంగీకరించారు. అందుకు eagle సినిమాకు సింగిల్ రిలీజ్ డేట్ గా ఫిబ్రవరి తొమ్మిది ఫైనల్ చేసుకున్నారు. ఇప్పుడు మళ్లీ eagle సినిమాకు అలాంటి పరిస్థితే వస్తుంది. ఫిబ్రవరి ఎనిమిదిన యాత్ర టూ, ఊరు పేరు భైరవ కోన చిత్రాలతో పాటు ఫిబ్రవరి తొమ్మిదిన లాల్ సలాం విడుదల కానుంది. అంటే eagle సినిమాతో కలిపి మొత్తంగా నాలుగు సినిమాలు ఉన్నాయి. దీంతో తాజాగా eagle సినిమాకు సంబంధించిన పీపుల్స్ మీడియా వారు Telugu film chamber of commerce కు లేఖ రాశారు. సంక్రాంతికి రావాల్సిన eagle సినిమా ఛాంబర్ పెద్దల నిర్ణయం మేరకు సినీ పరిశ్రమ మంచి కోసం తాము వాయిదా వేసుకున్నామని ఆ లేఖలో తెలిపారు. ఈ క్రమంలో తమ eagle సినిమాకు సోలో రిలీజ్ డేట్ ఇస్తామని మాట ఇచ్చారు. కానీ తమ సినిమా రిలీజ్ రోజే మరికొన్ని సినిమాలు విడుదల కానున్నాయని తెలిపారు. eagle సినిమాకి సోలో డేట్ ఇస్తామన్న మాట నిలబెట్టుకోవాలని పీపుల్స్ మీడియా విజ్ఞప్తి చేసింది. eagle సినిమా సోలోగా విడుదలయ్యే సహకరించాలని Telugu film chamber of commerce ను కోరింది. ఈ లేఖకు ఎలాంటి సమాధానం ఇంకా వెలువడలేదు.